యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం atu itu taarumaaru YCP అటు తర్వాత టీడీపీ పులివెందుల కార్యకర్తల మనోవేదన అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. గత ఎన్నికల్లో ఓడారు వైసీపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయితే ఇక్కడ పులివెందుల్లో విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఆ విచిత్రమైన సంఘటన విషయానికి వస్తే ఒకవైపు వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది కనుక ఎమ్మెల్యేగా మిగిలాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెంతకు వెళ్ళలేని పరిస్థితి వైసీపీ కార్యకర్తల నాయకుల పరిస్థితి. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఆయన సీరియస్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఎరి జనాలు, ఎక్కడ జనాలు, మన జనాలు ఏరి, నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళేనా 3 రోజులుగా కలుస్తూ ఉన్నారు, సామాన్య జనాలు నా వద్దకు రావడం లేదు అని జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యాడు. అంటే వైసీపీ కార్యకర్తలు నాయకులకు వైసీపీ అంటే మింగుడు పడడం లేదా, ఏమిటి ఈ పరిస్థితి అనేది వైసీపీ కార్యకర్తల నాయకులు అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి మనసులో పడినట్టు ఉంది. ఈ విషయాన్ని పక్కన పెడితే కార్యకర్తల విషయానికి, చోటామోటా నాయకుల విషయానికి వస్తే అసలు ఏం జరుగుతుంది, మేము ఎక్కడికి వెళ్ళాలి, మా పరిస్థితి ఏమిటి, మేము కాంట్రాక్ట్ పనులు చేశాం, మాకు బిల్లులు రాలేదు, అటు తర్వాత 5 ఏళ్ళు మేము పోరాటం చేయాలి, మేము పోరాటం చేయాలి అంటే తెలుగుదేశం వాళ్ళతో పోరాడాలి, తెలుగుదేశం వాళ్ళతో కార్యకర్తలతో నాయకులతో పోరాడాలి అంటే పోలీసుల సపోర్టు ఉండాలి. పోలీసుల సపోర్టు ఉంది కనుకనే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము హల్చల్ రాజకీయం చేశాము. ప్రస్తుతం పోలీసుల సపోర్టు లేదు కనుక మేము ఏమి చేయలేకపోతూ ఉన్నాము. మేము ఈ వైఎస్ వాళ్ళని నమ్ముకుంటే చాలా దారుణమైన రాజకీయ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పోలీస్ సపోర్టు ఉంటేనే మేము మొగోళం అన్నట్లు వైసీపీ నాయకుల్లో కార్యకర్తల్లో ఇప్పుడు ఒక విచిత్రమైన రాజకీయాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ఇది వైసీపీ కార్యకర్తల్లో ఇలా ఉంటే, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తల నాయకుల విషయానికి వస్తే బీటెక్ రవి కావచ్చు, అటు తర్వాత ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి కావచ్చు. ఆ బీటెక్ రవి ఎవరు వచ్చినా కూడా, బీటెక్ రవి వద్దకు, తెలుగుదేశం పార్టీ వద్దకు ఎవరు వచ్చినా కూడా ఆయన ఏమీ ఆలోచించకుండా ఆయనకు సంబంధించిన ట్రాన్స్ఫర్లు కానీ, అటు తర్వాత ఏదైనా చిన్న చిన్న విషయాలు కానీ స్పందిస్తూ, లెటర్ కావాలంటే లెటర్ ఇస్తూ, అటు తర్వాత ఫోన్ కావాలంటే ఫోన్లు చేయిస్తూ ప్రతి ఒక్కరికి వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు, ఇద్దరికి న్యాయం చేసే పనిలో పడ్డారు. ఇక్కడే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు అస్సలు ఏమీ దిక్కుతోచని స్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఇది ఏమిట్రా నాయన, మేము ఎప్పటి నుంచో పసుపు జెండాను మోసాం, పసుపు జెండాను మోసి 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 ఇప్పుడు మాకు అధికారం వస్తే ఇది ఏమిటి ఈ రాజకీయం? అసలు వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు ఎప్పుడు వైఎస్ కుటుంబీకుల వెన్నుండి ఉండేవాళ్ళు ఈ తెలుగుదేశం కార్యాలయానికి వచ్చి బీటెక్ రవితో పనులు చేపించుకుంటూ ఉన్నారు, బీటెక్ రవితో ఫోన్లు చేపించుకుంటూ ఉన్నారు. అసలు మేము తెలుగుదేశం కార్యకర్తలమా నాయకులమా అని మనోవేదన చెందుతూ ఉన్నారు పులివెందుల తెలుగు తమ్ముళ్ళు. ఇలా ఉంది తెలుగు తమ్ముళ్ళ పరిస్థితి. అయితే ఇక్కడ ఏ తెలుగుదేశం కార్యాలయానికి వెళితే, అటు రాంగోపాల్ రెడ్డి వద్దకు వెళితే ఎక్కువగా వైసీపీ కార్యకర్తలే దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ బీటెక్ రవి వద్ద వైసీపీ కార్యకర్తలే తిష్ట వేసి కూర్చొని లెటర్లు తీసుకొని ఫోన్లు చేపించుకుంటూ ఉన్నారు. ఇది జెండా మోసినటువంటి కార్యకర్తలకు నాయకులకు మింగుడు పడడం లేదు. వాళ్ళ మనోవేదన ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితి. కాలమే సమాధానం చెబుతుంది, కాలమే సమాధానం చెబుతుంది అని నా ఎదుట వాపోతూ ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు. ఈ విధంగా పులివెందుల రాజకీయం, తారుమారు రాజకీయం. ఎవరు వైసీపీ, ఎవరు టీడీపీ, ఎవరు టీడీపీ, ఎవరు వైసీపీ, వైసీపీ టీడీపీ జంప్ జిలానీ జంప్ జిలానీ అనే రాజకీయ చదరంగం జరుగుతూ ఉంది. ఇది నాయకులు గుర్తిస్తున్నారో లేదో, ఆ నాయకులు ఈ నాయకులు ఏ నాయకులు అయినా సరే నిజమైన కార్యకర్త ఎవరు, మన ఎన్నుండి మనల్ని ప్రాణాలకు ఒడ్డి పార్టీ జెండాను మోసింది ఎవరు అని గమనించాల్సింది ప్రస్తుతం అధికార పార్టీలో ఉండే నాయకులే కదా.
ఎందుకో అధికార పార్టీ వచ్చింది అని చెప్పేసి తెగ ఆనందపడ్డారు తెలుగు తమ్ముళ్ళు. ఇప్పుడు తెగ బాధపడిపోతూ ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు. ఇది నా ఎదుట తెలుగు తమ్ముళ్ళలో జరిగిన చర్చాంశనీయం. కేవలం అటువైపు ఇటువైపు వైకాపా కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇటువైపు తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇద్దరిని ఉద్దేశించి నేను ఇద్దరితో అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. అన్యదా ఆ పార్టీని ఈ పార్టీని నేను తప్పులు పట్టడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.